Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. అందరికీ కూడా విశ్వసనామ ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు మేము ఉగాది రోజు మా ప్రయాణం అనేది మొదలు పెడుతున్నాము. ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేటటువంటిది వీడియోలో షేర్ చేసుకుంటాను. ఇవన్నీ చిన్న చిన్న ట్రిప్స్ అండి. మేము చిన్న చిన్న మాకు దగ్గరలో ఉండే ఊర్లని 1.5 డే ఉండేటట్టుగా కవర్ చేసుకుంటూ వెళ్తున్నాము. మా ఫ్యామిలీ మాటకే వెళ్ళాము ఈసారి మాత్రం. సో ఫస్ట్ అయితే మేము వరంగల్ రామప్ప టెంపుల్కి వెళ్తున్నాం. ఇంతకు ముందే నేను 1000 పిల్లర్ టెంపుల్ చూసేసాను. మా పాప చూడలేదు, బట్ ఈవెన్ దో నేను తనని తీసుకెళ్లకుండా ఫస్ట్ అయితే రామప్ప టెంపుల్కి బయలుదేరాము. అక్కడే నైట్ స్టే ఉన్నాము. లేక్ రిసార్ట్ తీసుకొని ఉన్నాము. సో అదంతా కూడా నేను మీకు డీటెయిల్గా చూపిస్తాను. మేము ఎక్కడెక్కడికి ఏమేమి ప్లేసెస్కి వెళ్ళాము, ఎలా ఉన్నాయి అక్కడ, అవన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే మా జర్నీ స్టార్ట్ అయింది. అప్పటికప్పుడు అనుకోకుండా ఉండేటటువంటివే ఉంటాయి మాకు సడన్ ప్లాన్సే. ఎందుకంటే చిన్న చిన్న ప్రోగ్రామ్స్కి అయితే పెద్దగా ప్రిపేర్ అవ్వము. ఇది వన్ డేలో ఉగాది రోజు వెళ్ళాము, రంజాన్ రోజు రిటర్న్ వచ్చేసాము. నేను మేబీ ఈ వీడియోస్ ఫస్ట్ పెట్టాలి అనుకుంటున్నాను, అందుకనే మీకు త్వరగా నేను ఎడిట్ చేసేసి పోస్ట్ చేసేస్తున్నాను. ఇంకా ప్రీవియస్ వీడియోస్ ఉన్నప్పటికీ ముందు ఈ సిరీస్ ఆఫ్ వీడియోస్ని రిలీజ్ చేద్దాం అనిపించింది, అందుకని ముందు పోస్ట్ చేస్తున్నాను. ఇది చిన్న నోట్ అనమాట, అంతే. సో ఇది అయిపోయిన తర్వాత మా జర్నీ అనేది ఉగాది పచ్చడి అది చక్కగా చేసేసుకొని మార్నింగ్ కొంచెం పులిహారను సేమియా పాయసం చేశాను, అదే తినేసాము. పిల్లలకి మాత్రం కొంచెం అన్నం పెట్టేశాను. సో వాళ్ళు అవి తినేసిన తర్వాత మేము కార్లో బయలుదేరాం. మా పిల్లలకి ఏంటంటే కార్ ఫోబియా ఉంది, మా ఇట్లకి కార్ ఫోబియా ఉంది, అంటే వామిటింగ్ సెన్సేషన్ వస్తూ ఉంటుంది. సో దానికోసమని ఇద్దరికి మందు పట్టేశాను. ఆడుకున్నంతసేపు ఆడుకుంటారు, తర్వాత కార్లోనే పడుకుండిపోతారు కదా అని చెప్పేసి. సో అలాగా వాళ్ళకైతే ఇదైతే ఇప్పించేసాను. మేము రీచ్ అయ్యేసరికి ఈవినింగ్ 4-4:30 అయ్యింది. ఎక్కడ ఒక్క హోటల్ కూడా లేదు. పాప కొంచెం ఆకలి అని అనింది. నేను అది పట్టుకున్నాను, పులిహార సేమియా పట్టుకున్నాను, అది తినననింది అనమాట. సరే అనేసి ఇంకెక్కడైనా ఏదైనా దొరికితే ఇప్పిద్దాంలే అని అనుకున్నాను. బట్ నేను ట్రావెల్ చేసే ఈ టైంలో బ్యూటిఫుల్ నేచర్ని మాత్రం బాగా ఎక్స్ప్లోర్ చేశాను. అంతా కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. మనకి ఇంత దగ్గరలో ఇంత మంచి బ్యూటిఫుల్ చాలా మంచి సీనరీ ఉందండి. ఖచ్చితంగా దగ్గరలో ఉండే వాళ్ళైతే విజిట్ చేయండి. టెంపుల్స్ కంటే కూడా ముందు మీరు గ్రీనరీని బాగా ఇదవుతారు, అట్రాక్ట్ అవుతారు. నాకైతే అదే నచ్చింది మెయిన్, అందుకే నేను మీతో ఇలా ఇంత డీటెయిల్గా చెప్పగలుగుతున్నాను. చూడండి ఎంత ఫుల్ ఆఫ్ గ్రీనరీ ఉంది. ఇంకా అటంత పంట పొలాలు అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. చాలా అంటే చాలా బాగుంది, ప్లెజెంట్గా ఉంటుంది. లైక్ కొంచెం డ్రైవింగ్ చేసే వాళ్ళకి ఇబ్బంది కంటిన్యూస్గానే తప్ప, కానీ డ్రైవర్స్ ఉంటే మాత్రం, ఒక ఇద్దరు షేరింగ్లో ఉంటే మాత్రం, అంటే ఒకరు అందుబాటులో ఇంకొకరికి ఉంటే మాత్రం చక్కగా చిన్న చిన్న ఊళ్ళన్నింటిని కూడా చక్కగా కవర్ చేసుకోవచ్చు.
ఫైనల్‌గా అయితే మాకు గోపురం వచ్చేసింది. ఇప్పుడు ఇక్కడ నుంచి 1, 1.5 కిలోమీటర్, దగ్గర దగ్గరగా 2 కిలోమీటర్స్ ఉంటుంది టెంపుల్. టెంపుల్ దాటిన తర్వాతే మాకు రిసార్ట్ ఉంటుంది. ముందు మేము చెక్ ఇన్ చేసేసుకున్నాము. చేసేసుకొని అప్పుడు బ్యాక్ టెంపుల్‌కి వచ్చాం. లగేజ్ అంతా పెట్టేసుకొని వద్దామని అనుకోని వచ్చాననమాట. సో, నేను మీకు రూమ్ టూరు, ఆ రిసార్ట్ అంత హరిత హోటల్ అంటాం కదా! హరిత తెలంగాణ టూరిజం వాళ్ళది. సో, దాంట్లో తీసుకున్నాము. నాకు రూమ్ కాస్ట్ అది తెలియదు కానీ వ్యూ పరంగా అయితే చాలా బాగుంది. నేను ఆ రూమ్ టూర్ చేస్తాను కదా! అప్పటికి కాస్ట్ డీటెయిల్స్ అవన్నీ అక్కడ మెన్షన్ చేస్తాను. ఇక్కడ మనం టెంపుల్‌కి కూడా మనం నెక్స్ట్ వస్తాము. నెక్స్ట్ వీడియోలో మీకు షేర్ చేస్తాను టెంపుల్ అది ఎలా ఉంది అనేటటువంటిది. సో, ప్రెజెంట్ వీడియోలోకి వచ్చేస్తే మనం ఆ కమాన్ ఉంటుంది కదా! కమాన్ దాటి కొంచెం ముందుకు వస్తే ఇలాగా మొత్తం అంతా ఈ హౌసింగ్ ఉంటుంది. ఇల్లులు అవి ఉంటాయి. కాలనీ ఉంటుంది. అండ్ టెంపుల్ దగ్గర ఏ ఫుడ్ దొరకలేదు. ఇది కూడా గుర్తుపెట్టుకోవాల్సిందే. నేను ఆ రోజు నేను చేసిన మిస్టేక్స్‌లో అదనమాట. కొంచెం బిస్కెట్స్ లాంటివి ఏమైనా పెట్టుకొని ఉండాల్సింది. అవి పెట్టుకోలేదు. ఎప్పుడు స్నాక్స్ పెట్టుకుంటాను. నేను మిస్ చేశాననమాట. దానివల్ల పిల్లలకి చాలా ఇబ్బంది అయ్యింది. ఇక్కడ మహాశివరాత్రికి కొంచెం ఎక్కువ రష్ ఉంటుంది అని చెప్పన్నారనమాట. నేను అడిగితే ఎప్పుడు రష్ ఎక్కువ ఉంటుంది అంటే, మహాశివరాత్రికి మేడారం జాతర జరుగుతుంది కదా! అప్పుడు రష్ అనేది ఎక్కువగా ఉంటుంది అన్నారు. ఇలా హరిత కాకుండా, హరిత రిసార్ట్‌లో కాకుండా మనకి ఇండివిడ్యువల్ రూమ్స్ కూడా అక్కడ దొరుకుతాయి లోకల్‌లోని. సో, వాటిని కూడా మనం చూసి తీసుకోవచ్చు అనమాట. మనం మనకు కావాల్సిన దాన్ని మనం చూస్ చేసుకునే ఛాన్స్ అయితే ఉంది. అక్కడ కాస్ట్ మనకి లోకల్ కాస్ట్ అయితే, లోకల్ రూమ్స్ కాస్ట్ అయితే కొంచెం తక్కువే పడచ్చేమో. నేను కాస్ట్ ఏం అడగలేదు. సో, ఫైన్ అండి. ఇటు వెళ్తే మనకు టెంపుల్ అండి. అది కూడా అదే టెంపుల్ కనిపిస్తుంది కదా గోపురం, అదే టెంపుల్. సో, ఫస్ట్ అయితే మేము రూమ్‌కెళ్ళి చెక్ ఇన్ అయిపోయి వీలుంటే లగేజ్ పెట్టేసి రిటర్న్ వద్దాము అనేసి మేము రూమ్‌కి వెళ్తున్నాం. పాప ఆకలి ఆకలి అనింది. ఆ మధ్యలో బిస్కెట్స్ ఏవో కొనిచ్చాను. సో, కొంచెం వాళ్ళు సెట్ అయ్యారనమాట. అవి నేను ఇంటి దగ్గర నుంచి పట్టుకెళ్ళడం మిస్ అయ్యాను అనమాట. ప్రతిసారి పెట్టుకుంటాను, ఈసారి మిస్ అయ్యాను. ఇగో చూడండి పక్కన పొలాలు ఎంత బాగుందంటే ఆ గ్రీనరీ, it's amazing. చాలా అంటే చాలా బాగుంది. మాటల్లో చెప్పలేను, అంత బాగుంది. సో, ఫైనల్‌గా మేమైతే ఇది గుడి నుంచి రిసార్ట్‌కి వెళ్ళే రూట్ అనమాట, హోటల్కి వెళ్ళే రూటు. సో, మొత్తం అంతా కూడా నేను చిన్న షార్ట్లో క్లిప్ చేస్తే అది అవ్వలేదు. అందుకనేసి హారిజాంటల్‌గా పెట్టి కెమెరా తీశాను. చాలా అంటే చాలా బాగుంది. అటు కొండ, ఇటు పొలాలు, ఎదురుగుండా మనకి వాటర్ ఉంటుంది. It's an amazing view. చాలా బాగుంటుంది. ఇక్కడ మనకి చిన్న రామప్ప లేక్ కూడా ఉంది. ఇప్పుడు మనం ఫైనల్‌గా వచ్చాము. ఇదే మన ఈ జెండాలు పాతున్నాయంటే వచ్చేసినట్టే. సో, ఇప్పుడు మనమైతే వెళ్తున్నాము. లోపల కూడా ఎలా ఉంటుందో నేను మీకు చూపిస్తాను. అవతలంతా లేక్ అనమాట. ఆ బోర్డుకు అవతలంతా లేక్, వాటర్ మీకు కనిపిస్తున్నది కదా! నేను మీకు డీటెయిల్డ్ వీడియో ఉంది, దాంట్లో మీకు ప్రజెంట్ చేద్దామని చెప్పేసి దీంట్లో ఉన్నది అంటే ఈ వరకు తీసినంత వరకు మాత్రమే చెప్తున్నాను. ఎక్కడి వరకు ఏం తీసాను అనేటటువంటిది మీకు చెప్తున్నాను అనమాట. సో, ఇదండి మా చిన్న ట్రిప్ తాలూకా ఫస్ట్ వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ అనేటటువంటిది చాలా వాల్యూ అయినటువంటిదండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా ఈ వీడియో ఇంకొంతమందికి సజెషన్ రూపంలో ముందుకెళ్తుంది. So do like my video. నేను నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు ఉంటాను. Tata, bye bye.